చెవి ఇన్ఫెక్షన్ చాలా ఎక్కువైనాయండి ఈ వర్షాకాలంలో, ఈ చలికాలం. వీటిలో ఏంటంటే చెవి నొప్పి అనేది చాలామందికి వస్తుంది. చాలామంది చెవి నొప్పితోటి హాస్పిటల్కి వస్తున్నారు. సాధారణంగా ఆలోచించినట్లయితే ఈ చెవి నొప్పి అనేది మధ్య చెవిలో ఉన్న ఇన్ఫెక్షన్ నుంచి, వెలుపల చెవిలో ఉన్న ఇన్ఫెక్షన్స్ నుంచి వస్తుందన్నమాట. పిల్లల్లో చూసినట్లయితే సాధారణంగా మధ్య చెవి ఇన్ఫెక్షన్ నుంచి వస్తుంది అన్నమాట. అంటే వీళ్ళు జలుబు చేస్తుంది అన్నమాట. ఎడినాయిడైటిస్ కానీ, టాన్సిలైటిస్ కానీ, కోల్డ్ వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఆ ముక్కు దగ్గర ఉన్న ఈస్టేషన్ ట్యూబ్ అనేది బ్లాక్ కావటము, ఎడిమా రావటం, లేదా దాని నుంచి ఇన్ఫెక్షన్ అనేది చెవులోకి రావటం జరిగి ఆటైటిస్ మీడియా వస్తుంది అన్నమాట. అంటే పిల్లల్లో సాధారణంగా ఏంటంటే mid night, early morning hours బాగా నొప్పి వస్తుంటుంది. ఎందుకంటే ఈ జలుబుతో ఉన్నప్పుడు వాళ్ళు పనుకున్నప్పుడు ఆ ముక్కులో ఉన్న సెక్రేషన్స్ అనేవి ఆ ఈస్టేషన్ ట్యూబ్ దగ్గర అక్యుములేట్ అయ్యి, అలానే ఈస్టేషన్ ట్యూబ్ బ్లాక్ అయినప్పుడు చెవులో కూడా ఫ్లూయిడ్ అక్యుములేట్ అయ్యి, మనం లయింగ్ డౌన్ పొజిషన్లో ఉన్నప్పుడు ఫ్లూయిడ్ అక్యుములేట్ అయ్యింది. అదే కూర్చున్నప్పుడు కొంచెం గొంతులోకి వచ్చేసి ఆ ఫ్లూయిడ్ ఇంటెన్సిటీ తక్కువ ఉంటుందన్నమాట. సో పనుకున్నప్పుడు ఈ చెవులో నొప్పి చాలా సివియర్గా వస్తుంది అనమాట. ఎస్పెషల్లీ తెల్లారి 2ంటికి, ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి పెయిన్ వస్తూ ఉంటుంది అన్నమాట.